Good morning Rekha.
Good morning అండి.
ఏంటి ఉల్లిపాయలు వలుతున్నావు?
ఊరికే
కూరకే? ఏం కూర?
టమాటా ములక్కడ.
టమాటా ములక్కాడ కొనాలి. ఇవాళ సండే స్పెషల్ ఎంతో కొంత ఉండాలి కదా.
సండే స్పెషల్ ఇవాళ స్పెషల్స్ ఏమీ లేవండి, రేపే సర్ప్రైజ్.
ఏండి రేపేంటో? ఏ
సర్ప్రైజ్ అన్నాక సర్ప్రైజ్ ఇప్పుడే చెప్పకూడదు కదా.
సర్ప్రైజా? రేపు రేపు సర్ప్రైజ్ అలాగే ఎత్తుకాను కానీ ముందు ఇలా ఎంతో కొంత చికెన్ ఉండు మరి, పారం కూడా తెచ్చుకుంటాను.
చికెన్ వండినా టమాటా ములక్కాడ వండుదాం అనుకుంటున్నాను.
కొద్దిగా చికెన్ ఉండు.
రేపు అన్నీ చేయాలి కదండి, మళ్ళీ ఇవాళ కూడా ఎందుకనేసి.
రేపు స్పెషల్ ఏంటో చెప్పట్లేదు, రేపు అన్నీ చేయాలి చేయాలా.
చెప్పను చెప్పను, మీరే కనుక్కోండి, లేకపోతే డైరెక్ట్గా చూద్దరు కానీ సాయంకాలానికి చూద్దరు కానీ.
అలాగేనంట.
టీ పెట్టేసాను, టీ ఇస్తాను.
టీ ఇచ్చి అయితే
మార్కెట్ వాళ్ళ సండే కదా, మార్కెట్కి వెళ్ళి అన్నీ తేవాలి, అన్నీ తెచ్చేయండి, ఓకేనా?
కూర అన్నీ తెచ్చేస్తాను.